మకర రాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు, అలాగే వారి గుణగణాలు, వారి స్వభావం, వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారికున్న బలాలు బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మకర రాశిలో జన్మించిన పురుషుని యొక్క లక్షణాలు చూద్దాం. మకర రాశిలో జన్మించిన పురుషులు లౌక్యం తెలిసిన అత్యద్భుత ప్రతిభా పాటవాలు కలవారనే చెప్పొచ్చు. వీరు నేర్పరులు. అనగా వీరు అవతల వాళ్లను ఉపయోగించుకుని ఆదరణ ఎలా పొందాలి అని తెలుసుకుని ప్రతిభా పాటవాలు వెలుకుంటాయి. వీరి రూపురేఖలు చూసినట్టయితే సన్నగా, శరీరం ముతకగా కనిపిస్తుంది. వీరి జుట్టు కూడా ముతకగానే ఉంటుంది. వీరి శరీర తత్వాన్ని చూసి చెప్పొచ్చు వీరు ఎంత కష్టపడుతున్నారో అను. వీరు ఎక్కువగా శరీర కష్టానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. అలాగే వీరికి ఎక్కువగా చర్మ సంబంధిత అనారోగ్యాలు, పంటికి కంటికి సంబంధించిన అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అలాగే వయసు మీద పడే కొద్దీ జ్ఞాపక శక్తి తగ్గిపోయి దానికి సంబంధించిన అనారోగ్యాలు ఎక్కువగా వస్తాయి వీరికి. ఈ రాశిలో జన్మించిన పురుషులు లౌక్యంగా ముందుకు వెళ్ళిపోతారు. ఆయా రంగాల్లో ఉన్న వ్యక్తులను తన తెలివితేటలకు అనుగుణంగా ఎలా ఉపయోగించుకోవాలి అని వీరికి బాగా తెలుసు. ఆ విధంగా వీరు తమ రంగాలలో ముందుకు సాగిపోతుంటారు. వీరికి ఎంత తెలివి, ప్రతిభ, జ్ఞానం ఉన్నా చూడటానికి మాత్రం అలా కనిపించరు. వీరు చూడటానికి అమాయకంగా ఏమీ తెలియని వారిలాగా కనిపిస్తారు. జ్ఞాపక శక్తి ఉంటుంది, ప్రతిభ ఉంటుంది, ఆలోచన ఉంటుంది. కానీ విశేషంగా కష్టపడతారు, అధికమైన శ్రమ చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు ఎవ్వర్నీ త్వరగా నమ్మరు. ప్రతి విషయాన్ని ఆచితూచి అడుగులు వేస్తారు. ప్రతి విషయాన్ని క్యాలిక్యులేటెడ్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తికి బాకీ ఉన్నట్టయితే ఆ అప్పును మొత్తం వెంటనే తీర్చేరు. ఎందుకైనా మంచిదని ఆలోచించి జాగ్రత్తగా కొంచెం కొంచెం బాకీ తీరుస్తూ ఉంటారు. ఆలోచనాత్మకంగా అడుగులు వేస్తారు వీరు. అలాగే వీరు ఆచారాలు, వ్యవహారాలు ఖచ్చితంగా పాటించాలనుకుంటారు. ఒక క్రమబద్ధమైన జీవితం గడపాలనుకుంటారు.
అలాగే తన చుట్టూ కొన్ని పరిధులు పెట్టుకుని ఆ పరిధిలోనే వీరు జీవిస్తారు. అనగా కొన్ని హద్దులు, కొన్ని నియమ నిబంధనలు పెట్టుకుని జీవితాన్ని గడుపుతారు. ఈ రాశిలో జన్మించిన పురుషులకి ముఖ్యంగా జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు ఈ జ్ఞాపక శక్తి అవతల వాళ్ళకి నష్టాన్ని కలిగిస్తుంది. అదెలాగంటే వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా ఒక మాట అన్నా స్నేహితులు గాని బంధువులు గాని చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా అవి ఎన్ని సంవత్సరాలైనా మనసులోనే ఉంచుకుంటారు. ఒకవేళ తన మనసు గాయపడినా, మనసు నొచ్చుకున్నా ఆ బంధాన్ని కూడా విడిచిపెడతారు వీళ్ళు. అంతటి ఆత్మాభిమానం వీళ్ళకుంటుంది. అలాగే ఏదైనా ఒక పని చేస్తే అందులో లాభాన్ని చూస్తారు వీళ్ళు. లాభం లేకుండా ఏ పని చెయ్యరు. ప్రతి రూపాయి లెక్కపెట్టి జాగ్రత్తగా ఖర్చు పెడతారు. అంత పొదుపరు వీరు. ఈ రాశిలో జన్మించిన పురుషులు వారి కింద పనిచేసే వాళ్ల విషయంలో నిక్కచ్చిగా ఉంటారు. ఎందులోనూ రాజీ పడరు. వ్యక్తులను ఉపయోగించుకోవటమే కాదు, వ్యక్తులను ఆకర్షించుకుని అనేక రకాలైన మార్గాలలో వారు అనుకున్నది సాధించుకుంటారు వీరు. ఒక మార్గం ఫెయిల్ అయితే ఇంకో మార్గాన్ని ఎంచుకుంటారు. అలాగా ఎన్ని మార్గాలున్నాయో అన్ని మార్గాల్లోనూ వీరు ముందుకు వెళ్ళిపోతుంటారు. వీరికి అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది. సంక్లిష్టంగా అన్ని విషయాలు వివరించి చెప్పే సత్తా వీళ్లకుంటుంది. అలాగే వీరికి సమయస్ఫూర్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అనగా ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అని అన్ని విషయాలు వీరికి తెలుసు. కానీ ఎదుటివారికి మాత్రం వీరికి ఏమీ తెలీదు అన్నట్టుగా ఉంటారు. అలాగే వీరి శారీరక కష్టానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. కష్టమైనా భరించి ముందుకు వెళతారు. అలాగే ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. దేనికి భయపడరు, వెనుకంజ వేయరు. ఎంత కష్టాల్లో ఉన్నా ఓర్పుగా, నేర్పుగా, ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతుంటారు వీరు. అలాగే వీరు అప్పులు బాగా తీసుకుంటారు. అలాగే తీసుకున్న అప్పును సరైన సమయంలో తీర్చగలరు. ఎందుకంటే వీరు శ్రమ అధికంగా చేస్తారు కాబట్టి. వీరు కష్టాన్ని నమ్ముకున్నారు కాబట్టి వీరు ఎటువంటి అప్పులు చేసినా అవి తీర్చే సత్తా వీరికి ఉంటుంది, నమ్మకం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు పొగడ్తలను ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా ఇతన్ని హ్యాండ్సమ్గా ఉన్నావన్నా, నువ్వు మంచివాడువు అన్నా, నువ్వెంత ప్రతిభ కలవాడివి అన్నా చాలా సంతోషపడిపోతారు. కానీ ఆ పొగడ్తలకి వారు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక తికమక పడిపోతుంటారు.
అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషుడు యవ్వనంలో ఉన్నప్పుడు సీరియస్గా ఉంటాడు. వయసు మీద పడ్డాక అంటే పెద్దయ్యాక చిన్నపిల్లాళ్లా, యువకుడిలా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇతను యవ్వనంలో ఉన్నప్పుడు సీరియస్గా పని మీద శ్రద్ధ పెట్టి పనిచేస్తూ జీవితం మీద ఫోకస్తో ఉంటారు. నలభై సంవత్సరాలు దాటిన తర్వాత కుటుంబంతో కలిసి, భార్యతో కలిసి సరదాగా విందులకు, విహారయాత్రలకు వెళ్లటానికి, ప్రయాణాలు ఎక్కువగా చేయటానికి ఇష్టపడతారు వీరు. ఇతను భార్య, పిల్లలు తర్వాతే ఎవరైనా అనుకునే స్వభావం కలవారు. వారే నా ప్రపంచం అన్నట్టుగా బ్రతుకుతారు. ప్రేమాభిమానాలు, గౌరవ మర్యాదలు వారి మీద ఎక్కువగా ఉంటాయి వీరికి. అలాగే ఈ రాశిలో జన్మించిన పురుషులు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యతమిస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషుడు వీరి జీవిత భాగస్వామిని ఎన్నుకునే విషయంలో చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అలాగే అనేక సందేహాలు వీరికి వారి భాగస్వామి మీద ఉంటాయి. అనగా తల్లిలాగా ప్రేమను అందిస్తుందా, ఒక మంచి భార్యగా, ఒక మంచి తల్లిగా ఉంటుందా అని అనేక సందేహాలుంటాయి వీరికి. అనేక సందేహాలు వీరికుంటాయి. వీరికి వచ్చే భాగస్వామి అందంగా, తెలివితేటలు గలదై, నేర్పరై ఉండాలి. అలాగే అణుకువతో పెద్దల పట్ల గౌరవంగా, మర్యాదగా నడుచుకోవాలి. అలాగే వంట విషయాల్లో కూడా ప్రతిభా పాటవాలు కనబరచాలి అని వీళ్ళు అనుకుంటారు. ఈ రాశిలో జన్మించిన పురుషుడు అమ్మాయిల దగ్గరకొస్తే బెరుకుగా, ఒంటరిగా, బిడియంగా ఉంటాడు. కానీ అత్యంత తెలివితేటలు కనబరుస్తారు వీరు. క్రమశిక్షణ, దినచర్యలకు ఎక్కువ విలువనిస్తారు వీరు. అలాగే వారి పిల్లలకు కూడా క్రమశిక్షణ, దినచర్యల పట్ల అవగాహన కల్పిస్తారు. వారు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి ఎంత కష్టమైనా భరిస్తారు వీరు. ఒక మంచి తండ్రిగా ఉంటారు. వీరి సంసార జీవితంలో కూడా ఒక క్రమశిక్షణగా, క్రమబద్ధంగా ఉంటుంది. ఒక టైం టేబుల్ ప్రకారం వీరు తమ దినచర్య కొనసాగిస్తారు. తమ భాగస్వామికి భర్తగా రక్షణనిస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. మొత్తానికి ఈ రాశిలో జన్మించిన వారికి అత్యద్భుత ప్రతిభా పాటవాలు ఉంటాయి. అలాగే నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. మంచి భర్తగా, మంచి తండ్రిగా, మంచి కొడుకుగా, సమాజానికి ఒక మంచి రక్షణకర్తగా వీరు తమ జీవితంలో ముందుకు సాగిపోతుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.